పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పాకిస్తాన్ దుశ్చర్యకు పాల్పడింది. వరుసగా మిసైల్స్తో, డ్రోన్లతో భారత్ పైన దాడికి తెగబడుతుంది. దీన్ని ధీటుగా భారత్ సైన్యం తిప్పికొడుతుంది. ఈ నేపథ్యంలో IPL మ్యాచ్ కూడా ఆల్ ఆఫ్ సడన్గా రద్దయిపోయింది. ధర్మశాలలో జరుగుతున్నటువంటి IPL match, Delhi versus Punjab మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్ ఆల్ ఆఫ్ సడన్గా రద్దయిపోయింది. ఉన్నట్టుండిగా ఫ్లడ్ లైట్లన్నీ ఒక్కసారిగా ఆఫ్ అవ్వడంతో అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఆందోళనకు గురయ్యారు, ఏం జరుగుతుందని. ఈ తరుణంలో ఐపీఎల్ చైర్మన్ అక్కడ ఉన్నటువంటి స్టేడియంలో మొత్తం ఫ్లడ్ లైట్ అని కూడా బ్లాక్అవుట్, వెంటనే బ్లాక్అవుట్ ప్రకటించారు. కాబట్టి స్టేట్ మొత్తం కూడా మొత్తం చీకట్లో ఉండడంతో స్టేడియం మొత్తంలో వన్ సైడెడ్గా ఒక లైట్స్ మాత్రమే ఆఫ్ చేసి స్టేడియంలో ఉన్నటువంటి ప్రేక్షకులు వచ్చిన వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేటువంటి క్రమంలో ఐపీఎల్ చైర్మన్ ఆయన తీసుకున్నటువంటి చొరవను కూడా మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇటు ప్రేక్షకులు కూడా బయట, క్రికెట్ అభిమానులు కూడా బయట ఈ యొక్క ఘటన తర్వాత తీవ్రమైనటువంటి స్పందనను వ్యక్తపరిచారు. చూడండి, ఐపీఎల్ చైర్మన్ ఈయనే వెంటనే ఫ్లడ్ లైట్ ఆఫ్ అవ్వగానే బ్లాక్అవుట్ అనేటువంటి విషయం తెలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు ఇంకా కూర్చునే ఉన్నారు. అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉంది కావచ్చేమో, ఫ్లడ్ లైట్లు ఆపేసినారు కావచ్చేమో, ఆ ఉద్దేశంతో వాళ్ళు కొంత వెయిట్ చేశారు ఐపీఎల్ అభిమానులందరూ కూడా స్టేడియంలో. బట్ అక్కడ ఐపీఎల్ చైర్మన్ వాళ్ళకి అప్పటికి ఇన్ఫర్మేషన్ అందింది ఏం జరుగుతుందనే విషయానికి సంబంధించి. ఎంపైర్స్ కూడా వెంటనే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఐపీఎల్ చైర్మన్ కూడా గ్రౌండ్లకే నేరుగా దిగి ప్రేక్షకులందరినీ కూడా, వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ఇంటికి వెళ్ళాలంటూ కూడా సేఫ్గా వెంటనే ఇక్కడ ఉండొద్దంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇంతేకాకుండా స్టేడియం బయటకు వచ్చినటువంటి అభిమానులు, క్రికెట్ అభిమానులు తీవ్ర ఆగ్రహానికి వ్యక్తమయ్యారు. ఈ విషయం తెలిసిన తర్వాత, పాకిస్తాన్ ఈ రకమైనటువంటి దాడులకు తెగబడుతుందనేటువంటి విషయం తెలిసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడండి ఒకసారి. పబ్లిక్ రియాక్షన్ ఐపీఎల్ గ్రౌండ్ బయట ప్రేక్షకులు స్టేడియం బయటకు వచ్చినటువంటి తర్వాత తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ దాడి చేయడం పట్ల తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్టేడియం బయటకు వచ్చిన తర్వాత బ్లాక్అవుట్ అనేటువంటి విషయం తెలిసినటువంటి తర్వాత, పాకిస్తాన్ మిసైల్స్తో దాడి చేస్తుంది భారత్ మీద అనేటువంటి విషయం తెలిసినటువంటి తర్వాత తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. స్టేడియం నుంచి మ్యాచ్ రద్దయినటువంటి తర్వాత పూర్తిగా బయటకు వచ్చి తీవ్రమైనటువంటి స్వరంతో పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆగ్రహావేశాలతో ధర్మశాల స్టేడియం నుంచి బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు అక్కడ తీసినటువంటి వీడియో ఇది. సో దీంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వేల మంది అక్కడ మ్యాచ్ చూడడానికి, వీక్షించడానికి వచ్చినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఆల్ ఆఫ్ సడన్ గా పాకిస్తాన్ ఇలాంటి దుశ్చర్యకు, ఎందుకంటే మనం చేసినటువంటి, భారత్ చేసినటువంటి దాడి ఉగ్ర శిబిరాలపైన దాడి, ఉగ్రవాదులపైనటువంటి దాడి. బట్ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడి కేవలం పౌరులపైన, భారత ప్రజలపైన, సామాన్యులపైన. నిన్నటి నుంచి కూడా పూర్తిగా నేరుగా సైన్యాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం లేక, తెలివి లేక సామాన్యులపైన పూంచ్ సెక్టార్లో అమాయకుల బలిని కోరింది. ఇప్పటికే 16 మందిని, 26 మంది సుమారుగా చనిపోయినట్టుగా తెలుస్తుంది అఫీషియల్గా. 16 మంది అని చెప్తున్నారు. ఇంతమందిని బలి తీసుకొని నేరుగా సైన్యాన్ని తో ఎదురుపడలేక దొంగ దెబ్బ తీస్తూ సామాన్యులపైన ఈ రకమైనటువంటి దాడులకు తెగబడుతున్నటువంటి పాక్ సైన్యం ఈరోజు పూర్తిగా మరొకసారి తెగబడింది మిసైల్స్ తోటి. దాన్ని ధీటుగా ఎదుర్కొంటుంది. జమ్మూ కాశ్మీర్లో కొన్ని ప్రాంతాలలో మిసైల్స్ బాంబు శబ్దాలు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ రావాలి. ఎక్కడెక్కడ మిసైల్స్ ఇప్పటికి చాలా వరకు ధీటుగా ఎదుర్కొంటుంది భారత సైన్యం. మనకున్నటువంటి టెక్నాలజీతో పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ప్రతి మిసైల్ని కానీ, ప్రతి డ్రోన్ కానీ ఎక్కడికక్కడ కుప్పకూలుస్తుంది. బట్ కొన్ని మిసైల్స్ జమ్మూ కాశ్మీర్లో పడినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే IPL match ఉన్నట్టుండిగా పూర్తిగా రద్దయిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో పంజాబ్ ఆల్ ఆఫ్ సడన్గా ఫ్లడ్ లైట్ ఆగిపోయి అక్కడి నుంచి పూర్తిగా ఖాళీ చేశారు. ప్లేయర్స్ని కూడా, ఢిల్లీ ప్లేయర్స్, అదేవిధంగా పంజాబ్ ప్లేయర్స్ వీరందరినీ కూడా పూర్తిగా విమానాల రాకపోకలను కూడా గగనతలాన్ని బ్లాక్ చేస్తారు. కాబట్టి ఇండియా ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి ట్రైన్స్లో ఈ రెండు టీమ్స్ కూడా భద్రంగా అహ్మదాబాద్, ఢిల్లీకి తరలించినట్టుగా కూడా తెలుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.